చెప్పండి సార్, ఈ విజయాన్ని ఎలా చూస్తున్నారు?
జనసేన పార్టీ తరఫున మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దేశంలో ప్రప్రథమంగా నూటికి నూరు శాతం మన భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కావటం మాకు చాలా ఆనందంగా ఉంది.
అలాగే ఎన్డీఏ కూటమి కూడా గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. ప్రజలు ఏదైతే నిర్దేశించి కూటమి అభ్యర్థులకు గెలిపించారు, ఖచ్చితంగా ప్రజలకు మంచి చేయాలని చూస్తున్నారా ఈ ప్రభుత్వం?
కంపల్సరీ మొట్టమొదటిసారిగా అసలు ఈ ఐదేళ్ళు ఈ ప్రభుత్వాన్ని చూసిన వారు ప్రజలు ఎంత నష్టపోయారో, లా అండ్ ఆర్డర్ లేకుండా వ్యవసాయ రంగాన్ని అతలాకుతలం చేసి ఈ విధంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న వైఎస్ ప్రభుత్వాన్ని దించడానికి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం సభలో ఒకే ఒక్క మాట మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని కుదిపేసింది. నేను ఓటు చీలనివ్వను అని మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏమైతే అన్నారో ఆ రోజు నుంచి కూడా మాకు ఇక్కడ మార్కాపురంలో ఇమ్మడి కాశీనాథ్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జి గారు మా నియోజకవర్గంలో ప్రతి గ్రామము తిరుగుతూ అందరినీ కూడగట్టి ఓటు ట్రాన్స్ఫర్ అయ్యే లెక్కన కాశీనాథ్ గారి కృషి చాలా చేశారు. ఆయనకి అండదండలుగా మేము కూడా చాలా వరకు గ్రామాలు తిరిగి ఓటు చీలనివ్వకుండా ట్రాన్స్ఫర్ కావటంలో చాలా వరకు సఫలీకృతమైనాము. అందుకు ఆనందంగా ఉంది.
ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ ఒక గేమ్ చేంజర్గా అయ్యారా?
కంపల్సరీ నూటికి నూరు శాతం దీంట్లో ఎటువంటి అనుమానాలకు తావు కూడా లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గనుక లేకపోతే టీడీపీ కూడా ఇంత ఇదయ్యేది కాదు, వాళ్ళలో కూడా ఇంత ఉత్సాహం కూడా వచ్చేది కాదు. పవన్ కళ్యాణ్ ఓటు ఎప్పుడైతే నేను చీలనివ్వను అన్నాడో టీడీపీ శ్రేణుల్లో కూడా చాలా వరకు ఉత్సాహం వచ్చింది. అలాగే దానికి తోడు ఎన్డీఏ కూటమిని కూటమి చేయటంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర చాలా ముఖ్య పాత్ర పోషించారు. గేమ్ చేంజర్గా పవన్ కళ్యాణ్ గారిని నూటికి నూరు శాతం చెప్పుకోవచ్చు.
మీ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది? అలాగే ఈ ప్రభుత్వం కార్యాచరణ కూడా ఎలా ఉండబోతుంది?
మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు, మా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్ గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడిచే వాళ్ళం మేము. కంపల్సరీ క్రమశిక్షణ గల జన సైనికులము. కాబట్టి ఈ నియోజకవర్గంలో కూడా నారాయణ రెడ్డి గారు గెలవటానికి మా వంతు కృషి హండ్రెడ్ పర్సెంట్ చేశాము.